ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వామ్మ వామ్మ వామ్మ, ఏంది అయ్యే బా.
లాస్ట్ టైం అయితే మనకు ఫుల్ పర్మిషన్, చెట్టు మీద తిన్నాం, తెంపుకొని తిన్నాం, జోలలో పెట్టుకొని వచ్చినాం. తీసే తీసే బండి అయిపోయిన తర్వాత మన బండి loading, మనకి సరుకు రావాలంట. రేపు మొత్తం సరుకు వస్తుంది.
तीन हजार एक सौ మూడు వేలు ఒక వంద.
మూడు వేల ఇట్లా కొంటారు ఇక్కడ apples మన హిమాచల్ ప్రదేశ్లో. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కామెంట్ చేస్తారు, అన్న యాపిల్ బాక్స్ తీసుకురా మా కోసం అని చెప్పేసి అని. అందుకనే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు మొత్తానికి అయితే మేము loading పాయింట్ వచ్చేసినాం. ఇక్కడ బండి పెట్టుకున్నాం. యాపిల్ చూస్తారు కదా, చిన్న చిన్న apples. ఇప్పుడు మేము తోటలో కూడా వెళ్తాం. అప్పటి వరకు మన యాంగ్లర్స్ క్రాస్ అయిపోయినాయి కదా, ఇది సెట్ చేస్తున్నాం అనమాట. సెట్ చేసేసుకొని పట్టా వేసుకోవాలి. బాడీ మొత్తం తడిచినట్టుంటే మళ్ళీ మనకి బాక్స్ లోడ్ చేయరు, ఆపేస్తారు. ఆరిన దాకా మళ్ళీ టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి ఇప్పుడే ముందు జాగ్రత్త పడుతున్నాం. మనోడు సాయి వీళ్ళు ఇక్కడ కంటిన్యూ తిరుగుతారు అనమాట. ఇంతకుముందు మేము లోడ్ చేయించున్నాం పైన నార్కండలో, వచ్చేసి మధ్యాహ్నం అనమాట. అక్కడ loading కి ఇంకా ట్వంటీ తర్వాత స్టార్ట్ అవుతుందంట. అందుకనే బ్రదర్స్ ఇక్కడ loading ఉందని అంటే ఇక్కడికి వచ్చేసిన నేను. అన్ననే ఇప్పుడు మనం ఇక్కడికి రావడానికి కారణం, లాస్ట్ టైం మనం వెళ్ళినప్పుడు పరిచయం అయినా అనమాట. అప్పుడు నెంబర్ తీసుకొని కాంటాక్ట్లో ఉంచుకున్నా. ఇప్పుడు అక్కడ loading అవుతలేదు అన్న ఎట్లా అని అంటే ఇక్కడ రమ్మని చెప్పేసి అన్ననే మనకు సజెస్ట్ చేసి ఇక్కడ వచ్చినాం ఇప్పుడు. బట్ చాదా బట్ ఇంకో తాత, ఓ తాత చాదా వద్దా, ఓ ఇది కొంటున్నాం.
నీ పెళ్ళి పై మొక్కలు వేస్తే ఎట్లా పోయింది ఇది?
बोला
एक बार बजाओ,
बजेगा बढ़िया, सूखेगा ना गीला भी बना।
वो सुनेगा बुड्ढे को पता है ये बजाते हो नो.
हाँ बजाएगा तो
అది కావాలా ఇది కావాలా ఏదన్నా
सूखो सूखो सूखो
గట్ట కొడితే రాదు అది.
बढ़िया बढ़िया, तोल है तोल।
రే తమ్మని రాడు పది రూపాయలు వెళ్ళి తెచ్చిచ్చే అంకుల్కి.
ఆ? నీ దాని కట్టె చూస్తే బాధ కదా చంపుతా దీన్ని. ఓ నీ ఎక్కడ గుద్ద భలే ఆపినావా?
మరి ఆపేటి.
నీ అమ్మ నేనైతే ఆపకపోదు.
తాడేసి దానిపైనుంచి పట్ట వేసుకుంటే కిందికి వాటర్ ఇట్లా పోకుండా సపోర్ట్ ఉంటుంది. వర్షాలు లేకపోతే ఏ ఇబ్బందులు ఉండవు. హాయిగా దమ్మ దమ్మ లోడ్ చేస్తారు, పట్టలు వేసుకొని వెళ్ళిపోవచ్చు. పట్ట వేస్తున్నాం, కూడు కట్టేసినాం బండికి. కూడు కడితే పట్ట ఉంటుంది, లేకపోతే మొత్తం డౌన్ అయిపోయి వాటర్ నిలుస్తాయి. సుక్క కూడా పోలే ఇల్లు ఏడిపోతాయి ఇక.
రామకృష్ణ గారు చెప్పండి సార్.
డోరే వేసుకుంటే నీళ్ళు బయటకు పోతాయి.
చూస్తారు కదా ఆ పైన మొత్తం తోటలు, ఇక్కడ కింది నుంచి ఆ కొండపైకి అక్కడ దాకా వెళ్ళి అన్ని తెంపుతూ ఉంటారు అనమాట. ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా మనకు ఎవరైతే లోడ్ ఇస్తారో ఇక్కడ నుంచి అక్కడ పంపిస్తారు అనమాట apples. అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి apples కొని అక్కడ పంపిస్తారు. అన్న వాళ్ళందరూ ఆ పైన ఉంటారంట. ఇక్కడైతే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, జాగ్రత్తగా అన్నీ చూసుకోవచ్చు తోటలల్లో పైన.
ఈ కప్పేసినవి మొత్తం షేపులో చెట్లేనా అయ్యి?
కాదా ఉత్తనే వేసిరు అట్లా.
పడిపోతావు జాగ్రత్త.
కాయలు వామ్మ,
అమ్మ ఎట్లా ఉన్నాయేమో, మన బత్తాయిలు కాసినట్టే ఉన్నాయిగా.
ఏ యాపిల్ చెట్లు
ఒక్కో చెట్టుకి ఎన్ని కాయలు ఉంటుండొచ్చు అదనా?
ఈ అమ్మ దాని బాగానే ఈ కంటే ఎక్కువ ఉంటాయి.
అయ్యా సీత ఉన్నాయి చూడు, చెట్టు చూడు, అబ్బబ్బబ్బ గుత్తులు గుత్తులే.
మన బత్తాయి కాసిన కాసింది కానీ బా
వామ్మ ముట్టుకునే
ఓ అమ్మ ఎట్లా ఓ నాయన చూడ చక్కగా ఉన్నాయి
ఇలా పర్మిషన్ తీసుకొని తీసుకోవాలి. ఇలా తోటలో ఓనర్లు ఉంటేనో పర్మిషన్ ఇస్తారు, పనులు ఉన్నారనుకో ఓనర్లు భయపడి తిడతారు. లాస్ట్ టైం అయితే మనకు ఫుల్ పర్మిషన్, చెట్టు మీద తిన్నాం, తెంపుకొని తిన్నాం, జోలలో పెట్టుకొని వచ్చినాం. ఎందుకంటే అప్పుడు కిందే కింద చూడండి
రాలినయ్యా. వామ్మ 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 ఏంది అయ్యి? నేను చూస్తానో చూడను అనుకున్నా, యాపిల్ చెట్టు ఎట్టుంటో ఎట్టుంటాయి అనుకున్నా, కానీ ఏమి యాపిల్ చెట్టు మన యాపిల్ ఉన్నట్టే ఉన్నాయి నాయన. ఈ మన బత్తాయిలు కాసినా కాసింది.
పైకి పోందా, ఎకరం ఎకరం తిరగవచ్చు. తొక్కి యాపిల్ అన్ని కింద పడ్డాయి.
ఆగు అమ్మ, ఇది ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది. ఆగు నా గుంజకపోకు జర. వన్ ఆయన ఇది ఇంకా ఇంకా తీసుకపోతున్నా, చిన్న లోతు లేదు.
ఎన్ని ఎకరాలు ఉంటుందంటే ఏదనేది
ఏమో అమ్మ ఏం దగ్గర ఉంటుంది.
ఈ నుంచి పడితే ఏమైనా ఉందా?
పెండబడవలసింది పెండబడవలసింది. ఎలక ఎక్కినట్టు ఎక్కుతాడు ఈయన.
ఎక్కు ఎక్కు ఎక్కు
దోస్తులు ఈ చెట్టు మీద యాపిల్ తినాలని అనుకున్నా నేను, నా కోరిక.
పట్టు పట్టు
నేను రావు పుట్టుకోక పట్టుకో వస్తుండా కొరుకుతున్నా.
తీసే తీసే దొంగ దొంగ దొక్కిండు.
కింద కింద
కింద కూర్చో, కింద కూర్చో.
ఏం లేదు, ఎవరికైనా కనబడడానికి తిడతారని.
మంచిగా
खत्म, bye bye, tata, good bye, गया।
పడి పడి
ఇక్కడ చూస్తారు కదా యాపిల్ ఎన్ని కింద పడ్డాయో, చాలా ఖరాబ్ అయిపోతాయి అన్నమాట ఇట్లనే. ఇంకా మనకి కింది నుంచి చూస్తే ఆ పైకి ఎట్లా వెళ్తారా ఎట్లా వెళ్తారా అనిపిస్తాయి, కానీ ఇట్లనే చిన్న చిన్న రాళ్ళతో స్టెప్స్ వేసి ఉంటాయి అనమాట. స్టెప్స్ ఆ కాయలన్నీ కూడా అంత పైనుంచి కోసుకొస్తారు. ఇంకా అక్కడ దాకా ఉంది, రెండు కిలోమీటర్ల దాకా ఉంటుందంట. బాగానే అంత హైట్ నుంచి కోసుకొస్తారు అంటే చాలా గ్రేట్. ఇది కూడా పెద్ద రిస్క్తో కూడుకున్న పనే. చూస్తారు ఇట్లుంటాయి స్టెప్స్, ఇట్లాంటి రాళ్ళ పై నుంచే రావాలి. ఊరుకుని పుసుకుని స్లిప్ అయింది అనుకో కొట్టుకొని పోతూనే ఉంటారు ఇక దన్న దన్న కిందికి. నువ్వు ముందర పోతావు ఎందుకే, కింద పడుతుంది కా నీకు దారి ఎరికనా, నీ కండ్లో పడు. ఇక్కడ కాయలు ఎక్కువ ఉన్నాయి చెట్లకి, కొన్నిటికో చాలా దారుణంగా ఒక్కొక్క చెట్టుకి దగ్గర వంద రెండు వందల కాయలు ఉంటున్నాయి.
ఎక్కువనే ఉంటాయి, ఎక్కువనే ఉంటాయి.
ఇంకెక్కువ ఉంటాయనే ఒక్క కొమ్మకే వంద కాయలు ఉన్నాయి. కానీ ఉప కుప్ప కింద పడతాయి అమ్మ ముద్ద.
మన బత్తాయి తోటలో నా జీతం చూడలేసిన బత్తాయి అన్నవాడు ఈ బత్తాయి తోట చెప్పిందాక నాకని గోల. నేను మన బత్తాయి తోట అనుకున్నా ఫస్ట్. నేను ఫస్ట్ చిన్నప్పుడు జీతం ఉన్న బాంటోళ్ళ కాడ గిట్టె కాసిన బత్తాయిలు, నీ బత్తాయిలు అనుకున్నా అమ్మ షేపుల చెట్లు నా జీతం చూడలే నేను ఎట్లా ఉన్నాయి చూడు. షేపులు అయితే ఓ చెట్టుకు అదే ఏడు వందలు ఎనిమిది వందలు దాకా ఉన్న వెళ్తాయి. ఎట్లా ఎర్రగా ఎట్లున్నాయి చూడు అమ్మ చక్కగా అనిపిస్తుంది.
దాన్ని చూడే దాన్ని చూడే
వా చూడు అమ్మ అమ్మ కుచ్చ కుచ్చకున్నాయి. నీ బత్తాయిలు అనుకుంటా ఫస్ట్ బత్తాయిలు చెట్లు అని అదర్ బత్తాయి చెట్లు కాదు షేపులు ఎట్లా ఉన్నాయి చూడు, ఏం చక్కగా ఉన్నాయి ముద్దుగా అప్ప.
అవి చూస్తుంటే ముద్ద వస్తుంది, నీ ముఖం చూస్తే వాంతింగ్ వస్తుంది నాకైతే.
నీ పో నువ్వు నడు, నువ్వు అన్నీ నువ్వు అన్నీ
ఈ నుంచి పడితే ఏమవుతుంది?
ఇద్దరు పెండ వెళ్తుంది కథం. వస్తున్నా వస్తున్నా ఒకటి తెప్పుకో జేబులో పెట్టుకున్నా
నీకు నీ దెంపుతారు గుత్తి.
అంతేనా? మందార ఆకులు ఉన్నట్టు ఉన్నాయి సేమ్ ఇవి చూడు. ఏ కాదు బొమ్మేడు ఆకులు ఉంటాయి చూడు, బొమ్మేడు చెట్టు ఎగురు పెడతా చూడు అట్లా ఉన్నాయి. మందార ఆకులు ఏడెల్పు ఉంటుంది, నాలుగు మూలల వాడ మూలల వాడ. ఇది బొమ్మేడు ఆకు ఉన్నట్టే ఉంది. కేడే కాసేది ఇది.
ఈ ఇయర్ అయిపోయినాక మళ్ళీ ఈ కొమ్మలు ఉన్నాయి కదా, వీటిని ఈ కొమ్మలన్నీ కట్ చేస్తారు.
కట్ చేస్తారు
ఓన్లీ పెద్ద పెద్ద కొమ్మలు మాత్రమే ఉంటాయి.
ఉంచుతారు.
ఆ పెద్ద పెద్ద కొమ్మలు ఉంటే వాటికి తర్వాత ఏమైందంటే కట్ చేసినప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న చిగుర్లు వస్తాయి అనమాట.
ఎగురు వచ్చి
చిగురు వచ్చి ఒక్కొక్క ఈ కొమ్మలకి ఐదారు కాయలు పది కాయలు ఇట్లా కాస్తుంటాయి. చూసారు కదా ఈ ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో అట్లా.
చూడు ఎంత
అవి కట్ చేయకపోతే ఏమైందంటే మళ్ళీ తర్వాత ఖాతా అనేది మంచిగా రాదనమాట.
రాదు
చిన్న చిన్న పిందెలు పిందెలు వస్తాయి, లావుగా కావు. నెంబర్లు కూడా ఉంటాయి, two sixty, two sixty one, two sixty two అని ఇట్లా సీరియల్ నెంబర్లు ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు అవునుగా.
ఇది తోటలో మనకి హెవీగా ఇన్వెస్ట్మెంట్ అనేది హెవీగా పెడతారు వీటికి. ఎరువులకు కానీ మందులకు కానీ పనులకు కానీ ఎక్కువ అవుతాయి అనమాట మనీ. ఎందుకంటే ఈ పండ్లు తెంపుకోరాలంటే కూడా ఆ గుట్ ఆ గుట్టల మీద పోయి తెంపుకురావాలి.
అవు కష్టమే.
దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు పైకి వెళ్ళాలి. అక్కడ అంత పైనుంచి మనుషులు బుట్టలలో వేసుకొని తెంపుకొని తీసుకొని వస్తారు.
ఇక్కడ పోయి రా నాయన. ఇదే ఏ మీ ఊరే నాతోటే ఉంది. బా తినబుద్ధి అవుతుందా? వద్దు వద్దు సీట్ పక్కన ఉంది. దోస్తులు ఇవన్నీ యాపిల్ తోటలే చూడు అయ్యా ఎట్లా ఉన్నాయో. ఇక మేము చూసి వచ్చినాము ఇప్పుడు. మీద మీద ఎట్లా వేసింది చూడు. మనది నర్సు చెట్ల ఎట్లా కప్పుతారు అట్లా కప్పిర్రు మొత్తం కప్పి. ఎందుకంటే వాన వచ్చినా ఏది వచ్చినా దెబ్బ తినకుండా అని అట్టుంది. చక్కగా ఉన్నాయి గుట్టజాలు ఇది మొత్తం జాలు నీళ్ళు అయ్యి. అబ్బా చక్కదానం ఉన్నాయి అయ్యి.
కానీ ఉన్నాయా నాయన ఇలా నీ కదా నీ తాత బాధ ఇంకా మళ్ళీ అనుకున్నావా? అమ్మ ఇంకా ఆశ్చర్యం వస్తుంది, దేవత వచ్చినట్టు వస్తుంది. పాయింట్ దాకా వచ్చినాయి మహేష్ కొద్ది అన్నీ మహేష్. దోస్తులు ఈ ఏం చెట్లు మీకు తెలిస్తే జర కామెంట్ పెట్టరండి, మాకైతే తెలియదు. ఈ గోంగూర చెట్టు అండి, గోంగూర పిక్కపోదా అని చూస్తున్నాను నేను. గోంగూర పచ్చడి చేసుకుందాం అనుకుంటున్నా.
దీన్ని తీసుకుపోతారు, గోంగూర తీసుకెళ్తుందా?
కాదు, గోంగూర పచ్చడి మధ్య శనగపప్పు వేసావు అనుకుంటే మంచిగా ఉంటుంది.
తిను తిను, ఇంక లేగవు నువ్వు.
నువ్వు గోంగూర ముని అది అది ఏందనుకున్నా బెందులేస్తాయి వచ్చి గుద్దు.
పోయినానే మా మాకు సంబంధం లేనా
అమ్మ ఇది పెద్ద గండుబెల్లి ఉన్నట్టు ఉందిరా నాయన.
ఇంకా పెద్ద ఉంటాయి.
మంచిది, కుక్కలు తాగుతాడు ఆయన. జుట్టు జుట్టు అమ్మ తగ్గుతురా నాయన. ఏ నిమ్మకురా నాయన. ఇక్కడ పది రూపాయలు లోటు పడ్డది, అన్న పడ్డది.
నీదా? అగో
ఇవన్నీ చిటపు కానీ గో ఇలా పడ్డది చూసినవా?
పది రూపాయలు దొరికినాయి, పది రూపాయలు దొరికినాయి, పది రూపాయలు దొరికినాయి, పది రూపాయలు దొరికినాయి.
నీ నీకు ఏ నీకు ఏమని చెప్పినా ఇలాగా పది రూపాయలు లోటు పోయింది అన్న
సి పది రూపాయలు. అమ్మో ఇప్పుడు చూడు ఎట్ట మలుతున్నా మళ్ళీ. పది రూపాయలు నీకు కానే కాదు
పురుగులు పట్టి చేస్తావురా.
తీసుకో పడిపోయింది.
ఓరియో ఈ దేవునికి.
అందుకనే నేను
పది రూపాయలు కాదు అది ఐదు వందల లోటు. పది రూపాయలు అంటే ఐదు వందల లోటు పది రూపాయలు అంటుండు. ఐదు వందలు దొరికినాయి అలా యాదనకి.
అయితే అయితే ఇవాళ బీరు తాగుతా మంచిగా దొరికిన పై. అమ్మో ఇక చూసినావా, మళ్ళీ చిన్న తీసుకొని జేబులో పెట్టుకుంటుండు.
అది నేను పది రూపాయల లోటుని ఐదు వందలు మ్యాజిక్ చేసిన చూడు, మళ్ళీ పది పది రూపాయలు అయింది.
నువ్వు మంత్రాలు వస్తాయి మహేష్ నీకు మ్యాజిక్ అంటే
మ్యాజిక్ వస్తుంది నాకు. పైసలు చిన్న పైసలు పెద్ద పైసలు చేస్తాను నేను. నువ్వు బుడ్డ రావుగా.
అమ్మ మరి ఆడ కూర్చొని చేద్దాం. ఈ కష్టాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు మనకు, ఈ కష్టాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు మనకు? ఆడ కూర్చొని చేస్తే బాగుంటుందిగా. ఇంకేందే?
బండి లోడ్ అయిపోయింది, అన్నది పెడతారు ఇప్పుడు loading పాయింట్లో. మన బండి ఎల్లుండి. ఆకాశంలో మబ్బులు చూడు ఎట్లా కనిపిస్తున్నాయో. బండి అయిపోయిన తర్వాత మన బండి loading, మనకి సరుకు రావాలంట రేపు మొత్తం సరుకు వస్తుంది. ఎల్లుండి మనది loading పాయింట్లోకి వెళ్తుంది. ఈ రెండు బండ్లు ఈ రోజు లోడ్ అయిపోతే ఈ రెండు బండ్లు కలిసి వెళ్ళిపోతాయి కిందికి. వచ్చే వచ్చే ఆ పాయింట్లో పెట్టాలి. అవన్నీ ఇప్పుడు యాపిల్ తీసుకొచ్చినాయి తోటలో నుంచి. అట్లనే మనకి రేపు సరుకు ఎక్కువ వచ్చింది అనుకో లోడ్ అవుతుంది రేపే, లేదంటే ఎల్లుండి అవుతుంది. Right right. వర్షాలు వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ పట్టాలు వేసి పెడతారు ఇట్లా. మనం కూడా పట్టా వేసి పెట్టినాం, అలా ప్లాట్ఫారంకి కవర్ వేసి పెట్టినాం. మనకి ఇప్పుడైతే ఒక్క చుక్క వాటర్ కూడా రావు లోపలికి. కొండల కిందనే పెట్టుకోవాలి, మళ్ళీ మనకి ప్లేస్ ఉండదు ఏడ పార్కింగ్ ప్లేస్ కూడా. ఇది చూడండి మన లారీ పైన కరెక్ట్గా చెట్టు, పెద్ద రాయి, ఆ రాయి పైన మొత్తం మట్టి చెట్టు మొలిచింది దానిపైన. అది పుసుకుని కూలితే మన బండి మీద పడుతుంది కరెక్ట్గా. ఇది చూడు పక్కనే హోటల్.
సాయిబ్రో బండి బట్ట కట్టేసి బండి తిప్పుకురావడానికి వెళ్తున్నాం. ఎంత దూరం ఉంటుంది? Okay okay. మీ యాపిల్ చూసి వచ్చినాం కదా, యాపిల్ తోటల దగ్గర అనమాట. అందరికీ ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మేము వచ్చేసి అయితే త్రీ డేస్ అవుతుంది అనమాట. త్రీ డేస్ నుంచి మనకు loading అనేది అవ్వట్లేదు. యాపిల్ లోడ్కి వచ్చినాం. ఇక్కడ loading పాయింట్ ఈ రోజు మధ్యాహ్నం అయితే మనకు loading పాయింట్లో పెట్టామన్నా లోడ్ అవుతుంది అన్నారు. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళి జెండా ఎగరేసి అదే స్వతంత్రం అనుకొని పండుగ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు బయటకు వస్తే అర్థమవుతుంది ఆ డ్రైవర్లపై అన్యాయాలు, ఈ ఆడపిల్లలపై అరాచకాలు, దారి దోపిడీలు, దొంగ దోపిడీలు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి మాకు అనిపిస్తుంది ఇదేం స్వాతంత్రం అని చెప్పేసి. మనం ఇంతగా కొట్లాడి తెచ్చుకున్న స్వాతంత్రం ఇది కాదు. అందరం కూడా మారి ఇప్పటికైనా భారతదేశానికి మచ్చ లేకుండా మనం అయితే చూసుకుందాం. జై హింద్. శ్రమిద్దాం, వందే మాతరం.
చెబుతాం వందే మాతరం.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ యాక్షన్ జరుగుతుంది అనమాట. అంటే దీనికి వేలంపాట వేస్తుంటారు, ఎంత రేట్ అని చెప్పేసి. apples అనేవి సైజ్ చూసుకొని దాని తగ్గట్టుగా రేటు మాట్లాడుకుంటారు అనమాట. ఈ అన్న వచ్చేసి సురేందర్ అన్న, వాళ్ళు వచ్చేసి కాకినాడ సైడ్ పంపించే apples అన్ని కూడా అన్న పంపిస్తాడు.
నేను విజయవాడ.
ఈ అన్న వచ్చేసి అనకాపల్లి సైడ్ మనం తీసుకునే apples అన్ని కూడా ఈ అన్ననే ఇక్కడ తీసుకొచ్చి అక్కడ పంపిస్తాడు అనమాట. ఈయన వచ్చేసి సేటు గారు అనమాట. ఇక్కడ వచ్చే apples అన్ని కూడా వీళ్ళ హ్యాండ్ ఓవర్లో వచ్చి వీళ్ళకి నచ్చినట్టుగా మనకి యాక్షన్ అనేది చేసుకొని తీసుకుంటారు అనమాట.
बोलो जी, पच्चीस सौ, पच्चीस सौ, छब्बीस सौ, छब्बीस सौ, सत्ताईस सौ, अट्ठाईस सौ, दो सौ चालीस दाना है, दो सौ चालीस दाना है ये। तीन हजार, तीन हजार, మూడు వేలు, तीन हजार, इकतीस सौ है, तीन हजार, दो सौ चालीस दाना है।
तीन हजार लिखे बाबूजी। हाँ बाबूजी, సైజ్ కింద బాబూజీ.
नहीं नहीं, वजन पूरा इकतीस सौ रुपए, तीन हजार एक सौ रुपए। जाई जी लिखो जी, तीन हजार एक सौ,
జాయ్ జాయ్ జాయ్. మూడు వేల ఒక వంద.
మూడు వేలు ఒక వంద.
ఒక్కొక్క పెట్టే మూడు వేలు ఒక్కొందన్న.
అండ్ రౌండ్
ఇట్లా చూసిరు కదా, రేట్ అనేది మూడు వేలు ఒక్క వంద అయిందనమాట. apples బాగున్నాయి కాబట్టి ఎక్కువ రేట్ అయింది ఇది. మామూలుగా అయితే పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు ఇట్లా అనుకుంటా అనుకుంటా పెంచుతారనమాట.
అండ్ రౌండ్
ఇదే యాక్షన్ అంటారు. ఇట్లా కొంటారు ఇక్కడ apples మన హిమాచల్ ప్రదేశ్లో. ఇక్కడ ఇట్లా కొన్న తర్వాత మన బండికి లోడ్ వేస్తారు. మాల్ అంతా సెట్ అయిన తర్వాత ఒక బండికి ఎంత మాల్ కావాలో అంత సెట్ అయిన తర్వాత మన బండిలో వేసి పంపిస్తారు. మనకు వచ్చేసి రేపన్నా ఈరోజు సాయంత్రం అన్నా లోడ్ కంప్లీట్ అయిపోతుంది. మనం బయలుదేరి వచ్చేస్తాం. మూడు పాయింట్లలో అవుతుంది అనమాట మనకి. నరసరావుపేట వచ్చేసి, ఇంకోటి దివాన్ చెరువు, కాకినాడ, మూడు పాయింట్లలో మనకి అన్లోడ్ అయ్యి ఉంటుంది అనమాట.
దేవాంచారు.
అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని తీసుకోవాలి. ఈ మూడు పాయింట్లు అన్న వాళ్ళు అనమాట. ఈ ముగ్గురు ఈ మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చి ఇందులో స్టాక్ చేస్తారనమాట. చేసిన తర్వాత మన బండ్లు లోడ్ చేస్తారు. ఇవంతా రాకపోతే మనకు లోడ్ అనేది కాదనమాట. దీంట్లో లార్జ్ యాపిల్ ఉంటాయి, మీడియం ఉంటాయి, స్మాల్ ఉంటాయి. ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది అనమాట.
మనకెందుకు కానీ మూడు వేల కొందంటే ఇల్లు ఎన్ని ఉంటాయి? ఒక రెండు వందలు ఉంటాయా? బాంబు లేస్తలేదు కానీ వదిన బాగానే ఉంది.
పెట్టు పెట్టు పెట్టు.
నేను వేసుకెళ్ళే రేపు నరసరావుపేట మూడు వేల ఒక వంద.
అదే ఎంత అమ్మ ఒక బాక్సా?
అదే ఇప్పుడు
ఎన్ని ఉంటాయి ఒక దాంట్లో?
ఇదే చేతులు పట్టు చూసుకుంటా
ఎన్ని ఉంటాయి ఒక దాంట్లో?
దాంట్లో కాయలా.
నూట డెబ్బై ఐదు కాయలు, తక్కువ రెండు వందలు.
నూట డెబ్బై ఐదు.
ఈ
సబ్స్క్రైబర్స్ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కామెంట్ చేస్తారు, అన్న యాపిల్ బాక్స్ తీసుకురా మా కోసం అని చెప్పేసి అని.
ఎన్ని తీసుకోపోదాన్ని
అందుకనే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ స్టార్టింగ్ స్టేజ్లో రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
బొచ్చే రేటు ఉంది
మళ్ళీ పోతా ఉంటే పోతా ఉంటే తగ్గుతూ ఉంటుంది. లాస్ట్కి వచ్చేసరికి రేట్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇంకా మన రేట్ గురించి ఆలోచించలేం కాబట్టి అడిగిరు కాబట్టి కంపల్సరీ తీసుకెళ్దాం అనుకుంటున్నాం. లాస్ట్ టైం కూడా తెచ్చినాం, చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు కూడా మళ్ళీ యాపిల్ తీసుకుందాం అనుకుంటున్నాం. బాక్స్లో వచ్చేసి నూట ఇరవై ఐదు, నూట ముప్పై, నూట నలభై దాకా ఉంటాయి అనమాట. బాగుంటాయి, మీడియం సైజు, రెడ్ కలర్లో ఉంటాయి ఒరిజినల్ apples.
ఎంత?
ఒక ఆరు బాక్సులన్నా ఏడు బాక్సులన్నా తీసుకుందాం అనుకుంటున్నాం.
యాపిల్ మనం కొనేది ఇట్లే ఉంటాయి.
बाईस सौ, तेईस सौ,
ఈ సూపర్, ఈ మాల్ మాత్రం సూపర్
దోస్తులు మేము తెచ్చే యాపిల్ ఇట్లనే.
कोई बात नहीं, क्या हो गया सेब, ठीक है सर।
ఉంది. చేటు యాపిల్ ఎక్కిందా?
एप्पल।
ఈ ఎక్కడ బుగర ఉన్నా ఏంది నువ్వు అయితే
నువ్వు లేని అని పెడతావు నువ్వు వీడియా. యాపిల్ అడిగినా చేటు అడిగితే ఇచ్చేసిండు.
సేటు యాపిల్, సేటు సేటు యాపిల్.
ఎవరు గుడాడా చేటుని అడిగినా నేను అడక్క తేలే, ఎత్తుకొచ్చిన దెంకొచ్చిన అంటుండు కానీ దెంక రాలేదు.
దోస్తులు ఎత్తుకొచ్చి అనలేదే, అంతమంది ముందు అడిగితే నా ఇజ్జత్ అంతా ఎందుకు అడిగినావు అంటున్నా.
ఎందుకు నాకు బండి లేవా తింటాం కానీ ఏదో చూద్దాన్ని అన్న.
ఈడ వ్యాక్సిన్ అవుతుంటే టేస్ట్ ఎట్లుంటుంది ఫ్రెష్ యాపిల్ అని. ఇప్పుడు వచ్చే యాపిల్ అని మనకి ఇయ్యే తిను పట్టు, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వే నువ్వే ఆడుకుంటే నువ్వే తిను మళ్ళా.
అది అదే నువ్వు తిను తిను నువ్వు తిను నువ్వు తిను చేటు
కాదు చేటు చేటు యాపిల్ తిను.
చేతి చెప్పు నువ్వు వాడతారు కదా నాయన.
వన్ ఆగు, రెడీ వన్ టూ త్రీ. ఆగు, నేను అన్నానా స్టార్ట్ అనలే. Ready one two three start. అమ్మా గిన్నె మింగనే మింగలే అప్పుడే.
ఎలాగట
కాదు మన దొంగలే కానీ సప్పుడు ఉడుకుతుంది. మన కొరికిన దొంగలే రప్ప ఓయ్ ఈ రప్ప రప్ప ఉరుకుతున్నది.
ఎడికే అమ్మా సీటు సార్ మంచిగా ఉందా సార్ యాపిల్ బాగుందా?
సార్ సార్
ముక్క నిండా నీళ్ళే వస్తున్నాయి రా నాయన.
నీళ్ళ యాపిల్ అయ్యి అమ్మా పట్ట పట్ట అంటుంది కదా సప్పుడు కర్ర కర్ర
వేరే అడిగాడు వెళ్ళి. నేను అనుకున్నా ఏదో మాట్లాడుతున్నా అనుకున్నా. సేటు యాపిల్.
ఉంటుంది.
Super.
Apple, apple, red, red apple, very, very sweet apple.